మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
Welcome to manamtv. నేను మీ ప్రియాంకరావు. ఇప్పుడు నేను మీకు ఒక వీడియో చూపిస్తాను. అసలు ఆ వీడియో ఏంటో మీకు తెలుస్తుంది. ఇక్కడ ఇంతమంది జనాల్ని చూస్తున్నారు కదా, సో వీరందరినీ చూడగానే మీకు ఏమనిపిస్తుంది? అక్కడ ఏదైనా జాబ్ మేళా జరుగుతుందా, లేదంటే అక్కడ ఏదైనా ఇన్సిడెంట్ చోటు చేసుకుందా, ఏదైనా ఆఫర్స్ నడుస్తున్నాయా, లేదంటే ఇంటర్వ్యూస్ ఏమైనా నడుస్తున్నాయా, ఈ ప్యాటర్న్లో మనం ఆలోచిస్తూ ఉంటాము. కానీ ఇక్కడ మనం చూస్తున్న జనాలందరూ ఎందుకు అక్కడ గుమ్ముకూడారు అంటే కనుక iphone కొనడం కోసం. ఇప్పుడు iphone కొత్త సిరీస్ వచ్చింది, 16, 16 అలానే 16 pro, Pro Max. అయితే ఇప్పుడు ఈ మొబైల్స్ కొనడం కోసం అబ్బాయిలు అమ్మాయిలు అని తేడా లేకుండా ఇక్కడ iphone బ్రాంచెస్ అంటే ఆప్ట్రానిక్స్ మనకు తెలిసిందే. సో అక్కడ ఇంతమంది జనాలు గుమ్మిగూడారనమాట. ఎందుకు ఈరోజు iphone కి ఇంత క్రేజ్ ఉంది? iphone గురించి ఇంతమంది గుమ్మిగూడడమా కొత్త ఫోన్ కొనడం కోసం? దానికోసం ఎంతో ఇష్టంగా కొనుక్కున్న ఫోన్స్ అన్నిటిని కూడా పక్కన పడేసి మరీ వస్తున్నారు. ఎంత ఖర్చైనా పర్వాలేదు, లక్ష, లక్షన్నర ఎంతైనా సరే iphone కొనాల్సిందే, iphone చేతిలో ఉండాల్సిందే. ఎందుకు ఈరోజు iphone కి ఇంత క్రేజ్? మిగిలిన ఫోన్లు లేవా? మిగిలిన ఫోన్లో అంత మంచి ఫీచర్స్ లేవా? కెమెరా బాగోదా అని చూసుకుంటే కొన్ని పాయింట్స్ గురించి మనం మాట్లాడుకోవాలి. ఇక్కడ ఇది ముంబైలో చోటు చేసుకుంది. ముంబైలో ఈరోజు iphone 16 launch అవుతున్న సందర్భంగా ఈ కొత్త మొబైల్ని కొనటం కోసం ఇంతమంది జనాలు బారులు తీరారు. అమ్మాయిలు అబ్బాయిలు అని తేడా లేకుండా ఇక్కడ చూసుకుంటే ప్రతి ఒక్కరూ కూడా iphone సిరీస్ కొనడం కోసం అని చెప్పేసి ఉన్నారు. అయితే ఇంత క్రేజ్ iphone కి ఎందుకు వచ్చింది అంటే కనుక అదొక బ్రాండ్. చేతిలో iphone ఉండాలి. అబ్బాయిలు అయితే iphone చూపిస్తే నేను రిచ్ కిడ్ అనుకుంటారు, అమ్మాయిలు పడిపోతారు అన్న ఒక థాట్లో కూడా ఈరోజు అబ్బాయిలు వచ్చేసారు. అంటే మనం ఏం మాట్లాడాలి? వీడియోస్ ఇన్స్టా రీల్స్ చేసుకోవడం కోసం రీసెంట్గా కూడా మనం చూసాం, కన్న బిడ్డను అమ్మేసి మరీ iphone కొనుక్కున్నారు. అంటే iphone క్రేజ్ ఆ విధంగా ఉంది. అంటే iphone ఉంది అంటే వాళ్ళు ఒక రిచ్ కిడ్ అన్న ప్యాటర్న్లోకి వెళ్ళిపోతున్నారు. కానీ మోస్ట్లీ సెలబ్రిటీ హోదా కోసం కూడా వీళ్ళు iphone ని యూస్ చేస్తున్నారు. కానీ iphone ని చదువుకున్న వాళ్ళు ఎందుకు యూస్ చేస్తున్నారు? సెలబ్రిటీస్ ఎందుకు యూస్ చేస్తున్నారు? ఇంత క్రేజ్ రావడానికి మెయిన్ రీజన్ iphone అనేది కేవలం ఒక బ్రాండ్ కాదు, ఒక రిచ్ కిడ్ అనే ప్యాటర్న్లోకి థాట్ని తీసుకొచ్చే విధంగా కూడా కాదు. iphone అనేది ఒక సెక్యూరిటీ అన్నమాట. ఎందుకు ఈరోజు మనం ఇతర ఫోన్స్ లేవా అని చెప్పేసి డౌట్స్ వస్తాయి. కానీ ఇతర ఫోన్స్ ఏదైనా సరే ఈజీగా హ్యాక్ చేయగలుగుతారు హ్యాకర్స్. కానీ iphone కి ఆప్షన్ లేదు. వన్స్ మనం పాస్వర్డ్ మర్చిపోతే ఇంకా మళ్ళీ మనం దాన్ని ఆ ఫోన్ని యూజ్ చేయలేమన్నమాట. అంటే ఎవరు కూడా iphone ని హ్యాక్ చేయలేరు. పిచ్చి పిచ్చి యాప్స్ ఏ ఉన్నా కానీ iphone లో ఇన్స్టాల్ చేసుకుని యూజ్ చేసుకోవడానికి ఆ ఆప్షన్ అనేది ఉండదు. సో ఇన్ని రీజన్స్ ఉండడం వల్ల, ఇన్ని సెక్యూరిటీ రీజన్స్ ఉండడం వల్ల, అంటే ఇన్ని సెక్యూరిటీ రీజన్స్ ఉన్నప్పుడు ప్రతి ఒక్కరు కూడా ఆచితూచి అడిగేస్తారు. ఒక యాప్ ఏ పిచ్చి పిచ్చి యాప్స్ ఇన్స్టాల్ చేయరు, అలానే ఏ యాడ్ పడితే ఆ యాడ్కి క్లిక్ చేయరు. ఎందుకంటే మనం కొత్త యాప్ ఇన్స్టాల్ చేయాలన్నా, కొత్త యాప్ని రన్ చేయాలన్నా ఖచ్చితంగా పాస్వర్డ్ కొట్టాలి. ఆ తర్వాత చాలా పెద్ద ప్రాసెస్ అనేది ఉంటుంది. ఇంకా అలానే దీన్ని బేస్ చేసుకుని ఇక్కడ అమ్మాయిలు అబ్బాయిలు అని తేడా లేకుండా ఈరోజు iPhone 16 ప్రోని, iPhone 16 సిరీస్ని కొనడం కోసం ఇక్కడ బారులు తీరారు. మార్నింగ్ నుండి వీళ్ళంతా కూడా బారులు తీరారు అంటేనే మనం ఆ ఫోన్ యొక్క ఇంపార్టెన్స్ని మనం గ్రహించవచ్చు. ఇతర ఫోన్లు కూడా ఎంతో ఇష్టంగా, ఎంతో ప్రేమగా అంతే డబ్బులు వేసుకొని మరీ కొనుక్కుంటారు. కానీ iphone కొత్త సిరీస్ వచ్చిందంటే పాత ఫోన్లన్నీ డస్ట్బిన్లో పడేయాలి, వెళ్ళాలి, ఫోన్ కొనుక్కోవాలి. కానీ iphone లో ఉన్న బెస్ట్ ఫీచర్ ఇదేనండి. సెక్యూరిటీ పరంగా ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఎవరికైనా సరే ఇది చాలా బెస్ట్ ఫోన్. ఇంకొకటి, చాలా మంది పెద్ద బిజినెస్ మ్యాన్ నుండి చిన్న బిజినెస్ మ్యాన్ వరకు కూడా వాడతారు. ఎందుకంటే తన బిజినెస్కి సంబంధించిన సీక్రెట్స్ ఎవరు కూడా చూడకూడదు, అంటే ఈ డేటా అంతా కూడా పక్క వాళ్ళకి వెళ్ళకూడదు, ఎవరు నన్ను హ్యాక్ చేయకూడదు అన్న ప్యాటర్న్లో, అంటే సెక్యూరిటీ పరంగా వాళ్ళు లైక్ చేయడం అనేది చూస్తున్నాం. ఇతర ఫోన్లో ఇన్సెక్యూరిటీ ఫీల్ అనేది ఉంటుంది ఈ డేటాకు సంబంధించి ఎవరైనా హ్యాక్ చేస్తారని. సో iphone కి వచ్చేసేపటికి ఆ విధంగా ఉండదు. ఒక్కసారి ముంబైలో సిచ్యువేషన్ చూసుకుంటే కనుక అక్కడ ఏదో గొడవ జరుగుతుందో లేదంటే జాబ్ మేళా జరుగుతుందో ఇంకేమో ఎవరికి అర్థం కావట్లేదు. సో ఈ విజువల్స్ చూస్తేనే మనకు అర్థమవుతుంది. అంటే తెలియని వాళ్ళు ఏమనుకుంటారంటే అక్కడ ఏమైనా జాబ్ మేళా జరుగుతుండొచ్చు, లేదంటే ఎగ్జామ్ జరుగుతుండొచ్చు, లేదంటే అక్కడ ఏదైనా ఉత్సవమో లేదంటే ఏదైనా పార్టీనో జరుగుతుందేమో అందుకని ఇంతమంది ఉన్నారేమో అనుకుంటారు. కానీ కాదండి, iPhone 16 సిరీస్ని కొనడం కోసం ముంబైలో ఒక ఎలక్ట్రానిక్స్ దగ్గర ఇంతమంది జనం గుమిగూడారు. అంటే ఫోన్ వచ్చిన వెంటనే కొనేయాలి అన్న కాన్సెప్ట్ అనమాట. iphone అనగానే చాలా మంది ఒక బ్రాండ్ అనుకుంటారు, అలానే ఒక స్టేటస్, సెలబ్రిటీ హోదా అని చెప్పేసి అనుకునే ఎక్కువగా కొనడం అనేది జరుగుతుంది. ఈ iphone కోసం అప్పులు చేసి మరీ కొంటూ ఉంటారు. కానీ మీరు కొనాల్సింది ఐఫోనా నార్మల్ ఫోనా అని చూసుకుంటే, ఎందుకు సెలబ్రిటీ హోదా ఇవన్నీ పక్కన పెడితే సెక్యూరిటీ పరంగా అంటే ఎవరు కూడా మనల్ని హ్యాక్ చేయలేరు. అలానే ఏ యాప్స్ పడితే ఆ యాప్స్ ఇన్స్టాల్ అవ్వవు కాబట్టి మనం డబ్బులు పోగొట్టుకోవడం ఇప్పుడు మనం రీసెంట్గా చూస్తూనే ఉన్నాము. కాబట్టి వీటన్నిటి బారి నుండి కూడా జాగ్రత్త పడే అవకాశాలు ఇందులో ఉన్నాయి. కాబట్టి iphone కి ఇంత క్రేజ్ ఉంది. అందుకది లక్ష అవ్వచ్చు, 1.5 లక్షలు కావచ్చు, 2 లక్షలు అవ్వచ్చు, ఎంతైనా సరే కొనడానికి జనాలు వెనకాడరనమాట.